Jagtial పట్టణంలోని 8వ వార్డు బుడగ జంగాల కాలనీలో రేషన్ కార్డుదారులకు telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ నిరుపేదలకు ఉచితంగా సన్న బియ్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, సన్న బియ్యం పంపిణీ నిరుపేదల పాలిట వరమని, సన్న బియ్యం పంపిణీ ద్వారా నిరుపేదలకు నిజమైన ఆహార భద్రత ఉంటుందని, రాష్ట్రంలో 84 లక్షల కుటుంబాలకు ఇది ఉపయోగపడుతుందని, పట్టణంలో 30,000 కుటుంబాలకు సన్న బియ్యం లబ్ధి చేకూరుతుందని, JAGTIAL నియోజకవర్గంలో 86,000 రేషన్ కార్డుల ద్వారా 2 లక్షల మందికి 15,000 క్వింటాల బియ్యం పంపిణీ చేశామని, త్వరలోనే నూతన రేషన్ కార్డులు కూడా మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO Madhusudan, civil supply DM Jitendra Prasad, commissioner Spandana, మాజీ MUNICIPAL CHAIRMAN ఆడవల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్, నాయకులు ఎల్జీ రమేష్, గోపి, అవారి గంగాధర్, వడ్నాల శ్రీనివాస్, భాస్కర్ రావు, అధికారులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, అందరు బాగున్నారా? సంతోషమేనా? సన్న బియ్యం వస్తే
సంజయ్ కుమార్ సార్కి స్వాగతం, సుస్వాగతం. మరియు మాజీ తాజీ కౌన్సిలర్
కమిషనర్ గారు రమ్మన్నారు. ముందు అఫీషియల్స్, కమిషనర్ గారు వీళ్ళు.
గౌరవ కమిషనర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
అఫీషియల్స్ ఏదైనా డిపార్ట్మెంట్కి వెళ్ళి వచ్చిండ్రా?
మరియు గౌరవ
ఏ డిపార్ట్మెంట్ వస్తే ఆ డిపార్ట్మెంట్ ఎటు చూస్తారు సార్?
గౌరవ ఆర్డీఓ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరియు వైస్ CHAIRMAN, మాజీ వైస్ CHAIRMAN గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కోరుతున్నా. ఉద్దేశి డిఎం సివిల్ సప్లై గారిని మాట్లాడాల్సిందిగా.
ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పేదలకి సన్నబియ్యం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అప్లై చేయడం జరుగుతుంది సార్. మనం ఇవన్నీ మొత్తం పొజిషన్ చేశాం సార్. జిల్లాలో అన్ని రేషన్ షాపుల్లోకి ఈ సన్న బియ్యాన్ని, మంచి నాణ్యమైనటువంటి సన్న బియ్యాన్ని పొజిషన్ చేయడం జరిగింది సార్. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగం చేసుకోవాల్సిందిగా మరియు తమరు తగు సూచనలు ఇవ్వాల్సిందిగా. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి MLA సార్కి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిబ్బందికి, MUNICIPAL సిబ్బందికి, ఇక్కడ వేదిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 8వ వార్డులో మనం ఈ కార్యక్రమాన్ని నిజంగా మొదలు పెడుతున్నందుకు చాలా ఆనందించాల్సినటువంటి విషయం. ఇట్టి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ఇతర ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, telangana ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్య కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ MLA గారు ఈ డివిజన్లో ప్రారంభిస్తున్నారు. సో ఈ రోజు నుంచి అందరూ లబ్ధిదారులకు, కార్డు హోల్డర్స్ అందరికీ సన్న బియ్యము సరఫరా చేయబడుతుంది. సో ఇది చాలా గొప్ప కార్యక్రమము. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తీసుకొని ఈరోజు 1 ఏప్రిల్ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరినీ లబ్ధిదారులకు తెలియజేయనిది ఏమన్నా అంటే, 1, 2, 3 తారీఖులలో అన్ని ఎఫ్పి షాపులలో ఇది ప్రారంభించడం జరుగుతుంది. సో లబ్ధిదారులందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా సన్నబియ్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పాత్ర పోషించబోతున్న నూతన MUNICIPAL కమిషనర్ స్పందన గారికి.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి ప్రజలకు న్యాయం చేకూరాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వని సందర్భం చాలా ఉంది కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో 2009 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి వచ్చినాయి. మరి దాని తర్వాత ఎన్నో కుటుంబాలు పెరగడం జరిగింది. మరి 10 సంవత్సరాలు కూడా నిరుపేద ప్రజలకి ఎలాంటి రేషన్ కార్డులు, ఒక బేసిక్ ఉండాల్సిన ఒక రేషన్ కార్డు అది కూడా లేకపోవడం జరిగింది. కాబట్టి మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డ్స్ ఇవ్వాలి, ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకు వచ్చింది. మరి దాంతోపాటు ఇప్పుడు రేషన్ కార్డులతో పాటు మరి గతంలో ఉన్న ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇచ్చిర్రు. మరి దొడ్డు బియ్యాన్ని చాలా మంది తినలేకపోయిర్రు, అమ్ముకోవడం కూడా జరిగింది. మరి అందుకనే రేవంత్ అన్న ఒకటే ఆలోచించిర్రు, మరి దొడ్డు బియ్యం కంటే సన్న బియ్యం ఇస్తే ప్రజలు ఒక ఉన్న వాళ్ళే కాదు పేదవాళ్ళు మాత్రం ఎందుకు ఇంత హీనంగా బ్రతకాలనే ఆలోచనతోని మరి ఖచ్చితంగా ఇవ్వాలని మరి సన్న బియ్యం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజు తోటి అది నిన్న ఉగాది తోటి స్టార్ట్ అవడం జరిగింది కాబట్టి ఈ రోజు MLA గారి చేతుల మీద మన నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఇంకా కూడా మన ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు న్యాయం చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క దానికి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి 8th ward ప్రజలంటే ఖచ్చితంగా మా అందరికి ఎంతగానో, ముఖ్యంగా సంజయ్ అన్నకు ఖచ్చితంగా అభిమానం ఉంటుంది కాబట్టి మరి ఇంత గొప్ప కార్యక్రమం ఈ వార్డు నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకొచ్చిన సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మీలో చాలా మందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తొందరలోనే అక్కడికి వెళ్ళాలి. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు సంజయ్ అన్న. మరి 35 కోట్లు తీసుకొచ్చి ఇంకా మీ అందరికీ తొందరగా పనులు కంప్లీట్ చేయాలని చెప్పేసి తొందరగా కంప్లీట్ చేసిర్రు. తొందరగా మీరందరూ అందులోకి వెళ్ళి సంతోషంగా గడపాలి, సన్న బియ్యం తినాలి, మీరందరూ ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నదే ప్రభుత్వం ఒక ఆలోచన, సంజయ్ అన్న గారి ఒక కోరిక. కాబట్టి మీరందరూ ఇంతే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సంజయ్ అన్న ఇక్కడికి విచ్చేసి మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు సంజయ్ అన్న కూడా హృదయపూర్వక
పేదవాళ్ళకి అన్నిటికంటే ముఖ్యం కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచన ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో భారతదేశం ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న దేశాలలో భారతదేశం ఒకటి. ప్రపంచంలోనే ఎక్కువ మంది పేదవాళ్ళు ఎక్కడున్నారంటే భారతదేశంలో. ఇక దాంట్లో ఇంకో ఆలోచన లేదు. అది మన దురదృష్టం. దానికి రకరకాల కారణాలు, ఒకరినొకరు నిందించుకో, కానీ అసలు విషయం మనం మర్చిపోలేదు. అలాంటి సందర్భంలో దాదాపు 12 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి వాళ్ళకు కూడా బియ్యం ఇవ్వాలి, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చి అందరికీ బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం తెలంగాణలో వచ్చింది, కొంత బియ్యం పెంచారు. నేను ఎప్పుడు కూడా ఒకళ్ళని తిట్టి రాజకీయం చేయలే, చేసి చెప్పి రాజకీయం చేసిన, విమర్శించి రాజకీయాల కంటే చేసి చెప్పి రాజకీయాలు చేయాలి. మళ్ళీ అలా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పేదవాళ్ళు దొడ్డు బియ్యం తింటలేరు, మరి వాళ్ళకి సన్న బియ్యం ఇవ్వాలనే గొప్ప ఆలోచనతోటి మొన్న ఉగాది నాడు telangana రాష్ట్రంలోని 84 లక్షల కుటుంబాలకు సన్న బియ్యం అందజేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ JAGTIAL పట్టణంలో 21,000 కుటుంబాలకు ఇవాళ మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు, చాలా సంతోషం. నేను గౌరవ ఆర్డీఓ గారికి ఈరోజు ఇక్కడ రాయికల్ మండలం మైతాపూర్లో ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. చాలా సంతోషకరం, నూతన సంవత్సరంలో ఏర్పడ్డది. అదేవిధంగా నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ మరి అదేవిధంగా JAGTIAL పట్టణంలోని కొందరు ధనికులు ఉన్నారు, అత్యంత పేదవాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. దళితులు ముఖ్యంగా మన బుడగ జంగాల దళితులు ఉన్నవాడు. అందుకే ఇవాళ సెలెక్ట్ చేసిన పేద, మధ్యతరగతి, ఉన్నత వర్గం ముగ్గురు ఉన్నారు. మరి అందుకే ఈరోజు ఈ వార్డు సెలెక్ట్ చేయడం జరిగింది. మరి కడు పేదస్తులైతే అంతకుముందులో దొడ్డు బియ్యం కూడా తినేవాళ్ళు ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత వర్గాల వాళ్ళు, కొందరికి కార్డు లేని వాళ్ళు ఉన్నారు.
మరి 100కి 10 మంది తింటే 90 మంది తినకపోదురు, అందరూ చాలా మంది తిందరు కావచ్చు. ఎందుకంటే కష్టంగా పోతే ఆరోగ్యం మంచిగా కడుపు నిండి ఉంటుంది. కానీ ఇప్పుడు అందరూ కూడా తినే పరిస్థితి మంచిగా ఉంటుంది. దాంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయని చెప్పి సందర్భంగా సంతోషంతో తెలియజేస్తాను. JAGTIAL నియోజకవర్గ స్థాయిలో దాదాపు 1,03,000 పైచలకు కార్డులు ఉన్నాయి. అంటే ఇంటికి ముగ్గురు చొప్పున వేసిన ఒక 3 లక్షల మందికి JAGTIAL నియోజకవర్గంలో ఈ సన్న బియ్యం అన్నం తినబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఎంత గొప్ప పథకం, ఎంత ఖర్చుతోటి కూడుకున్న పథకం. అయితే రెండో విషయం ఇక్కడ ఏంటంటే, వాస్తవానికి ఇది మైతాపూర్లో రైతులు ఉంటారు కాబట్టి అక్కడ మాట్లాడదాం అనుకున్నా, కానీ ఇక్కడ మా మీడియా మిత్రులు ఉన్నారు. ఇది రెండు రకాలుగా లాభం. సన్న బియ్యం పండించడం రైతులకు కూడా ప్రోత్సాహం వచ్చింది. అంతకుముందు ఏముండే, మద్దతు ధర దొడ్డు బియ్యంకే 20 రూపాయలు ఎక్కువ. ఇది చాలా మందికి తెలుసో తెలియదు. లెంత్ అండ్ బ్రెడ్త్ మీద ఉంటుంది అంతేకాదండి. డిఎంసీ చెప్పలేదు, ఎల్ఐఎన్బి అంటారు. అంటే కొంచెం పొడుగు దొడ్డు ఉన్నదానికి రేట్ ఎక్కువ సర్కారు మద్దతు ధర. మార్కెట్లోనేమో సన్న బియ్యంకి ధర ఎక్కువ. మరి కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పండించిన వాళ్లకు క్వింటాల్కు 5 రూపాయలు, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. క్వింటాల్కు 500 రూపాయలు అంటే రైతులకు కూడా ఒక ఉత్సాహం వస్తుంది. మరి క్వింటాల్కు ఒక 500 వస్తాయి, 20 క్వింటాలు పండితే ఓ 10,000 రూపాయలు వస్తాయి, 30 క్వింటాలు పండిస్తే 15,000 రూపాయలు వస్తాయని చెప్పి రైతులు కూడా రేపటి నాడు సన్న బియ్యం పండిస్తారు. మరి అంతకుముందు దొడ్డు బియ్యం పండించుడు, తినకపోవుడు, ఇక రకరకాల కథలు ఈ వాడకట్టోళ్ళకి అందరికి మొత్తం ఎరికే. ఇక ఆ చిట్టా నేను ఇప్పదలుచుకుంటే మళ్ళీ తిరుమల అగో ఏమో చెప్పేసారు. కాబట్టి అదొక కథ. మా దగ్గర మిత్రుడు తమ్ముళ్ళు లెక్క తిరుమల అప్పుడప్పుడు పిలిచి దప్పడం తింపుతుంటారు. సో అందుకోసం చెప్పి ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఇలాంటి ఒక కార్యక్రమం ఒక శుభకార్యంతో సమానం. ఇది శుభ కార్యక్రమంతో సమానం. ఎందుకంటే ఒక్క నియోజకవర్గంలోనే 1,03,000 మంది మనకు లబ్ధిదారులు, రాష్ట్ర వ్యాప్తంగా 84 లక్షల కార్డులు ఉన్నారు అంటే మామూలు విషయం కాదు. మరి ఈ సందర్భంలో మరొకసారి సన్న బియ్యం తినే, రేషన్ బియ్యం తెచ్చుకునే ప్రతి వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, రోడ్ల కోసం కోట్లాది నిధులు తెచ్చినాం. కొన్నిసార్లు నేను రాలే, మొన్న ఒక మోరి కట్టింది ఇక్కడనే. ఏడ కట్టిందా మరి మనం రాలే. మా డాక్టర్ గోపి ఇంటి దగ్గర మేము పెద్ద శిలాపలకాలు పెట్టలే, అంటే అట్లా వచ్చినా రాకున్నా కానీ కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా పెద్ద మొత్తంలో JAGTIAL నియోజకవర్గంలో పట్టణ అభివృద్ధికి 30 కోట్ల వరకు కూడా ఈ సంవత్సరంలో పనులు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బియ్యం మంచిగా ఉన్నాయా? తింటారా? ఇవాళ పక్కా కదా. ఇక దొడ్డు మీద సగం సగం మంది తినకపోవాలి కదా. నేను చెప్పినా కదా, ప్రధానమంత్రి చూస్తా చెప్పినా కదా.
నూనె కవిత, నూనె కవిత 12 కిలోలు. నూనె కవిత, నూనె రాములు, నూనె రాములు, నూనె పోచమ్మ, నూనె పోచమ్మ, వానరాశి మైసమ్మ, మైసమ్మ,
CHAIRMAN గారు తెలియదా మీకు?
మైసమ్మ.
మంచిగా బియ్యం చూడు, గట్టిగా చెప్తాడు, వినబడేటట్టు. బియ్యం మంచిగా ఉన్నాయా? ఏ 30 కిలోలు ఇదే.